ఉయ్యాలో నీ బుట్ట తీరుగోలు లాల ఉయ్యాలో.
పుట్టాల ఎల్లో లాల ఉయ్యాలో, నీ బుట్ట తీరుగోలు లాల ఉయ్యాలో,
అమ్మా నీ బుట్ట తీరుగోలు లాల ఉయ్యాలో, పూల బోనాలు తల్లి లాల ఉయ్యాలో.
నీ బుట్ట తీరుగోలు లాల ఉయ్యాలో, పూల బోనాలు తల్లి లాల ఉయ్యాలో.
అమ్మా సూర్యుణ్ణి పట్టినావు లాల ఉయ్యాలో, సుగొట్టు పెట్టినావు లాల ఉయ్యాలో. ఆవిడ
ఊరుని పట్టినావు లాల ఉయ్యాలో, సుఖబొట్టు పెట్టినావే లాల ఉయ్యాలో.
ఆయిపోయి పార్వతి పరమేశ్వర కోటి
పరమేశ్వర కోడి
శివాయమ్మ
శరణమ్మ మా పాలి శంభావరాని శంభావరాని.
మంటో మండేటి మంట పెద్దమ్మ పెద్దిరాజు అగ్గిగుండాలే ఓము దండాలు.
మా సాలందనాలు సాలందనాలే సాలందనాలు, కాగల్ల వల్లమోన సల్లబడాలే ఎల్లబడాలు.
అరరే నీలవేరు పాలవేరు కలిసి పారంగో కలిసి పారంగా, నీళ్ళ మీద పూజలమ్మ నీవే గౌరమ్మ దేవి గౌరమ్మ.
మా అంతట్లో పోయేటి ఆవులెవరియే గోవులెవరియే, ఆవుల మూలు రాజు అన్న బిడ్డాయ కన్న బిడ్డాయ.
అరరే ఎట్ల ముంగాటి మోత ఎవరిది మోత ఎవరిది మోత, ఎన్ని పిల్లల కొరడా ఎరడప్ప మోతో బయ్యన్న మోత.
నీరు గుట్టాలు కొట్టి నీలాటలాడే నీలాటలాడి నీల మీద పూజలు కొన్నా నీల గంగమ్మ దేవి గంగమ్మ.
అమ్మ గౌడి ముండాల రెండు గంటలే గంగా గంటలే గంగా ఘనమై
నగరే పట్టు నిన్న దొరదొరమ్మ పాల కొల్లాలే ఎర్ర కొల్లాలే.
ఏ గంగా గంగ నీకు శరణు గడియాగవమ్మ. ఆనందమురతి ఆదిగా నాదిపాతి
ఆనందమూర్తి
ఆ పండాన్ని దాంట్లో వేసి కొంచెం
ఆదిగానాధిపతి
ఆదిగా నాదిపాతి వరుణైన మూల శక్తి.
ఆదిగానాధిపతి వరుడైన మూల
అరే ఆదిగా నాదిపాతి వరుణైన మూల శక్తి.
ఆదిగానాధిపతి వరుడైన మూల శక్తి.
ముందు పూజలు నీయే కదా మూల గిన్నెలను మృహవంగా.
ముందు పూజలు నీయ కదా మూలకి నెలలు మోగంగా.
అరరే ముందు పూజలు నీయే కదా మూల గిన్నెలను మృహవంగా.
ఆ ముందు పూజలు నీయ కదా మూలకి నెలలు మోగంగా.
ఆదిగా నాదిపాతి ఆనందమురతి ఆదిగా నాదిపతి.
ఆనందమూర్తి
ఫోన్
ఆదిగానాధిపతి.
ఎలకవానము ఎక్కినవయ్యా ఏడు లోకములు తిరిగినవయ్యో.
ఎలకవాహనం ఎక్కినవయ్యా ఎల్లు లోకములు తిరిగినవయ్యా.
ఎలకవానము ఎక్కినవయ్యా ఎల్ల లోకముల ప్రోవినవయ్యా.
ఎలకవాహనం ఎక్కినవయ్యా ఎల్ల లోకములు తిరిగినవయ్యా.
నందివానం ఎక్కినవయ్యా నాలోకము తిరిగినవయ్యా.
ఆదిగానాధిపతి ఆనందమూర్తి ఆదిగానాధిపతి
ఆనందామృతి ఆదిగా నాదిపాతి.
ఆనందమూర్తి ఆదిగానాధిపతి.
మెత్తడి మెత్తడి ఖజూర పండ్లు మేలైన హరాటి ఫలములు.
మెత్తడి మెత్తడి గజుల ఫలములు మేలైన రాడి ఫలములు.
పోయారు వచ్చిన వాళ్ళు పోయారు.
మెత్తడి మెత్తడి ఖజూర పండ్లు మేలైన ఆనందమురతి
మీ మొఖాలే కానొస్తలేవు అమ్మ నీ కొంగు.
ఆదిగా నాదిపతి.
ఆనందమూర్తి అధిపతి.
ఊరు చుట్టూ ఓరిషన్లు ఉండ్రాల బాయసాలు. ఊరు చుట్టూ ఓరిషన్లు ఉండ్రాల బాయసాలు. మెత్తడి మెత్తడి ఖజూర పండ్లు మేలైన హరాటి ఫలములు.
ఆదిగానాధిపతి ఆనందమూర్తి
మామ
ఆదిగానాధిపతి.
శరణ శరణమని వేడితిమయ్యా మమ్ము కరణగా వింతవు స్వామి.
ఇటు చూడు ఇగో.
శరణ శరణమని వేడితిమయ్యా మమ్ము కరణ.
ఆదిగానాధిపతి.
విఘ్నేశ
ఆ జల్లారు జల్లారు
గణనాయక. అయ్యయ్యయ్యయ్యో రేణుక ఎల్లమ్మ కారునెల్ల పుట్ట కాంచాల మర్రి
ఆహా.
ఇత్తేమో చున్న వృక్షమే పద్ధతి కాంచాల మర్రి కాడ కారునెల్ల పుట్ట కాడ.
పోయిర్రా
అరే పోయాలమ్మా బియ్యం పోయి.
అలనాడు బాలాచమ తగ్గింది గురుదేవుడు. లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి కాలేదు, పదహారు పండుగ వెళ్ళలేదు, పందిరికమ్మ మారవలేదు.
ఒక్కసారి పడితే మళ్ళీ ఒకసారి పోయి
భార్యతోని కనుకనేవి బామ రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కారు మూడు గడియల్లో తిరిగి వస్తానని భార్యకు సెలవు పెట్టి అసమంటి కనుకనేవి ఎండికొండ కైలాసంలోకి వెళ్ళబోలా శంకరుడి దగ్గరికి వెళ్ళను. బామా పార్వతమ్మ నాలుగు మీద నాలుగు అక్షరాలు శివుల గురు బోధన, చెవులో గురు బోధన నేర్చుకొని అసమంటిని అసమంటి పట్నం వచ్చి మారలక్క మాడతానన్నాడు. బామా లాహసమంటి రేణుక ఎల్లమ్మ నాగవెళ్ళి ఆడతా అని అనుకని అసమంటి కామెల్ల పుట్టక అడిగొచ్చినప్పుడు ఆ చక్రం ఆకాశం మీకెళ్ళ వచ్చింది, భూచక్రం భూమిలోకెళ్ళ వచ్చానా. ఆ చక్రమేమో వారం ధారక కొండల కొలగీర్లు చెట్లు అసవంటి గుట్టలన్నీ కడి చేసుకుంటూ పోయింది. భూమిలోకెళ్ళ వచ్చిన భూచక్రం అమ్మా అమ్మలారు వాడు పంజన్న బాబా గారి గుంజన్న గురుడు దేవుడు కంచు గుబ్బల కోట గారి దేవుడమ్మా
దా భాగ్యం పోయిర్రు భాగ్య అది రేణుక
అఘోరమైన తపసు పట్టిండు. తప
చూసి నిన్న అందరు
భూమిలోకెళ్ళ వచ్చిన భూచక్రం ఆరం నాలుకాశము ఇరవై ఒక్కల భారమనాటి ఎల్లమ్మ బామా రేణుగా ఎల్లమ్మ నీ నాలుగకు మచ్చున్నది, నువ్వు మాట అంటే వస ఉండి పచ్చికట్ట కొట్టినట్టే. అమ్మా ఈ పూర్వలోకంలో కూడా నాలుగు మీద మచ్చ ఉన్న ఆడలతో పంచాలు పెట్టుకోవద్దు.
అయిపోయిరా?
కాలంటే వాని కడుపు కాలినట్టే, కూల అంటే వాని ఇల్లు కూలినట్టే. బామా ఎల్లమ్మ నువ్వు అన్నంత పని జరిగిపాయరే, నాకు శుభమి ఘోరం అంటే అభయం కోరితే బామా ఎల్లమ్మ.
చెప్పులేదు.
పుట్టకాల జమదగ్గి అయ్యలారా అమ్మా ఓల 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 ఓల
అగో కంటి
ఓల బయ్యవట్టేరా జమదగ్గిని రామా.
అమ్మా ఓ బామ రేణుక ఎల్లమ్మో, అన్నమాట తప్ప బామ రేణుక, నువ్వు అన్నంత పాయి కూడా అయినాదే బాబో.
నేను ఒక్కదాన్నే కూర్చున్నా.
అమ్మా ఓ బామ రేణుక దేవి ఎల్లమ్మ,
ఓ రేణుకా దేవి ఎల్లమ్మ.
ఇలా రెండ కల గంటలేవా ముండ కల గంటలేవా ఎల్లమ్మ సత్యాన నీ సాతి మీదకి వస్తలేదా?
రామ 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 రామ.
బాల పరశురాముడే రామయ్యో.
ఇక బలవరస రాముడమ్మ రామయ్య,
ఆహా ఎల్లమ్మ తరుణుయమ్మ అయ్యలారా,
ఇక ఎల్లమ్మ తనుడమ్మ రామ రాము.
లోకమే పలకాకు ఎల్లమ్మ, ఎవరి నోటికొచ్చినట్టు వాళ్ళు అనుకుంటారే బామా.
రామ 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 రాము.
ఇలా అన్నమాట తప్ప బాయే దేవి ఎల్లమ్మ.
ఇక అన్నమాట తప్పవాయే దేవి ఎల్లమ్మ.
ఆ కారునెల్ల పుట్టగాడ బాలజమ దగ్గర గురుదేవుడు బామా ఎల్లమ్మ నువ్వు అన్నమాట తప్పకపాయే.
ఆహా
ఇలా నా ఇళ్ళ పానం నువ్వు ఇళ్ళకు వస్తుంది, నా ప్రాణం పోయేటట్టున్నది. ఎల్లమ్మ మట్టేడు మారు అండ కలగంటలేవా ముండ కలగంటలేవా సత్యాన పోనం సాతి మీదకి వస్తలేదా?
అరే
నేను అసమంటి పత్తరి పందిట్లకి వెళ్ళి వస్తాడు బామా, నా ప్రాణానికి ఏమన్నా హాని కలిగినప్పుడు సత్యాన బోనం తీసుకురమ్మని చెప్పిన అది సత్యాన బోనం అంటే నిద్ర తప్పకుండా తీసుకొచ్చి నా ప్రాణానికి గాయానికి ఏమన్నా మందు పెడితే బామా
ఆహా ఓ
లేచి కుసుంటని జమదగ్ని గురుదేవుడు చెప్పిండు.
ఆహా
ఆ రేణుగా ఎల్లమ్మ అసమంటి మట్టేడి మా ఇవాళ సత్యాన బోనము కనుక నేను జమదగ్ని గురుదేవుని తీసుకొని పోతున్నవా? ఇలా పోతే పోనీయ పొలమర దాడని మంచం ఎక్కని పిల్లలుగానే సంసారం సాప సాగనీయ.
ఆహా
ఎవరనుకుంటివే భామ ఎల్లమ్మ
అరే
అని కంచుకుప్పల కోట కార్తీక మహారాజు పంచన్న పాపగారి కుంచన్న కొడుదోడు కలుపుల కత్తలు నోట్ల బెల్లాలు.
ఆహా
కొంతమంది మనసు ముందర వంతుకు మంచినే మాట్లాడతారు, కొంతమంది మనసు వెనుక ఓ తీరుగా మాట్లాడతారు, మనిషి ముందర ఒక తీరుగా మాట్లాడతారు,
ఆహా ఆహా
నరవలేని నాలుగు నానా రకాల మాట్లాడతారమ్మా. కష్టం ఉన్న వారికే ఒక బాధ, కష్టం లేని వాళ్ళకే ఒక బాధనమ్మా.
ఆహా
కాది పరమే తనవు కాసు, ఒత్తి మిత్తి కాసు, కరిగన్నము కాసు.
అరే
బాల జమదగ్ని గురుదేవునికి ఇరవై ఒక్కల భారం నాటి సత్యాన బోనం తీసుకొని ఎల్లమాసం ఉంటే దారి పొన్న పట్టుకొని
ఆహా
ఆ బోనం మీద మోచేయి తోటి ఒత్తి వేసుకొని బోనం తీసుకొని పుట్టకాడికి వస్తుంది.
ఆహా
కంచుకుప్పల కోట కార్తీక మహారాజు పంచన్న పాప నేను ఉండి కంచుకుప్పల కోట కార్తీక మహారాజు అంటే బ్రహ్మదేవునికి నాఘోరమైన తపస్సు పొందిన వాడిని.
ఆహా
పోతే నా ప్రాణం గంధ వాయులతో నా ప్రాణం పోవాలి, లేకపోతే లేదమ్మా ఇవాళ ఏడంత్రాల బోనాన్ని ఎంగిలి వేయాలన్నాడు.
ఆహా.
ఏళ్ళల్ల మంత్రం ఏటల రెండు, గోటెల్ల మంత్రం గోటల రెండు, వసవంటి తాలూకా మంత్రం తలవెల్లదవి.
ఆహా.
ఏడుగురు మాయదూతలు చేసినాడే. ఒరే మంత్రులారా, ఒరే రాజభటులారా, ఇలా రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనం ఎత్తుకొని పోతూ ఏడు రాజవసం ఉండి ఎలుగులు వస్తున్నవి.
ఓ.
ఆహా.
మోజై తోటి ఒత్తి వేసింది, ఉడుగు ఒత్తి వేసి అసలు దీపం మీద గండ దీపం పెట్టిపోతున్న రాజ్యమంతా ఎలుగు.
ఆహా.
రేణుకా ఎల్లమ్మ అంటే ప్రథమతరాలు రా. పుట్టంగా చేసింది పుట్టడ మంత్రాలు, పెరగంగా చేసింది పేరింద మంత్రాలు. ఎల్లమ్మ యంత్రం దొరకలేదు, మల్లమ్మ మహిమ తెలియలేదు.
ఆహా.
ఇలా ఎల్లమ్మ సత్యాల బోనం ఎంగిలి వేయాలి. ఎల్లమ్మకు ఎల్లమ్మ భర్తకు వసం ఉంటే తగుల బాధ పెట్టారా. అలలలలలలలలలే. ఏడుగురు మాయదూతలు పిలిచినాడే.
అవు
అందుకే ఒక తిరుగుడు మోకాలు.
తల్లి, ఎక్కడ పోతున్నావు తల్లి?
ఆ
మాకు ఆ కంటికి నీళ్ళ లేదు, కడుపుకి అన్నం లేదు.
అయ్యయ్యో అసవంటి ఓ బిడ్డలారా, అడవిలో కనుకనేమి అమ్మా అమ్మా అంటున్నారు. అమ్మ అన్నప్పుడు కనుకనేమి ఎల్లమ్మకు ఆత్మ కుదిరరా. కంతోసం వంటి కనుక వినంతరాల బోనం ఎత్తుకొని కారణంలో పుట్టగా నా భర్తనికి అసం వంటి ఏదో ప్రాణానికి హాని కలిగినట్టుంది. ఆ ప్రాణానికి హాని కలిగినప్పుడు గాయానికి బోనం తీసుకుపోయి పెడితే వసం వంటి లేచి కూర్చుంటాడు. సత్యాన బోనం ఎత్తుకొని వెళ్ళిపోతున్నా నా నాదుని వద్దకు.
ఆ తల్లి, ఆకలైన వారికి అన్నం పెడితే పుణ్యము, దూపైన వారికి నీళ్ళు పోస్తే పుణ్యము.
అమ్మా
ఆరే ఆకలైన వారికి అన్నం పెడితే నీ మొడుగు నీ నీ మొగడు పొడుగు తెగుతాడు ఉన్నా.
ఏయ్
ఏయ్ పొడుగు కాదు.
తల్లి, కంటికి నీళ్ళ లేదు, కడుపుకి అన్నం లేదు, ఒంటికి సుఖం లేదు, ఏడు మాపలా ఏడు పొద్దులా.
అయ్యో బిడ్డ, అయ్యాల కనుక ఈ రోజులలో ఆ రోజులలో ఉండగా ఈ రోజులలో పాపమన్న వారికే అసవంటి మంచిగా లేదురా. న్యాయం ఉన్న వారికి అన్నం లేదు కొడుకు, అన్యాయం అన్న వారికి అన్నం ఎక్కువ ఉన్నదిరా. బామా ఎల్లమ్మ ఎంత పని చేస్తివే, ఇవాళ సత్యాన బోనము తెమ్మంటే ఎంగిలైన బోనము తెస్తివి, ఎంగిలిగాన బోనము తెమ్మంటే ఇలా నీకు నాకు ఆశ పోతుంది ఓ
దేవత కళ్యాణము, దేవాన దేవతల పెళ్లి దేవత కళ్యాణమా,
అమ్మా
ఆ దేవత కళ్యాణము, దేవత కళ్యాణము, ఆరుగోళ్ళ అయ్యల పెళ్లి నాడు దేవత వైభవమా.
అరే దేవత కళ్యాణమో దేవత కళ్యాణమా, ఆరు పెళ్లి దేవత కళ్యాణమే,
ఇక దేవత కళ్యాణమే, దేవత కళ్యాణము, శివుడు పార్వతి పెళ్లి నాడు దేవత వైభవమా.
దేవత కళ్యాణమే దేవత కళ్యాణము.
ఎల్లమ్మ సమయము కాదా పార్వతి పరమేశ్వర అమ్మోరు ఎల్లమ్మ రామమ్మ ఎల్లమ్మ రావమ్మ.
ఓమ్మ.
మాత జగన్మాత.
ఔరవీర ఔరవీర అశ్వావీర వీరవనిక అమ్మాయి ఆదేవ శివశక్తి శాంభవి తులసభవాని పంచదేవత రేణుక ఆగ్రహుద్ర పోషమ్మ గణపమ్మ వీరవనిక జగన్మాత శివపూజ అమ్మాయి లక్ష్మీర లోకమాత లోకమాత రేణుక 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 నీలవనిక నీలవనిక జగన్మాత.
ఓం నా తండ్రి మరి సంగమడ ఇంకా శివ సంగమయ్యో ఇక సిన్ని నా తండ్రి ఇంకా పదివేలు నేను కన్న బిడ్డ నేను అది కష్టాల గడ్డ నేను పుట్టినదాన్ని ఇంకా వరి సంగమోడ నాకు వరి భాగమిచ్చే నాకు మస్టేడు మాద ఇంకా వరి పెడతావేం రా నా కన్న తండ్రి ఇంకా పదివేలు నేను ఇంకా అసలు నేడుకుందు ఎరేనికెల్లమ్మ ఇక పంచదేవాత ఇక పరమజాతి నా భర్త యువదగ్ని నా బిడ్డ రాయ ఇక బిడ్డ నిలగౌరి నా కొడుకరారా ఇక బాల పరిసరామ ఇంకో పదివేలు కుడిక నా కన్ననైనా నా దయ్యనైనా తూరుపు బిడ్డ అది ఊడల్ల మర్రి అది కోగుల్ల బుట్ట అది కాంచామర్రి నా కన్న కొడుక మరి బాధలయ్యా ఎంత బిడ్డ నిధి వైదెల్ల వస్తాము నాడు బిడ్డ నా కన్న కొడుక నేను కన్న తల్లిని నాదో కొడుక నువ్వు బండ్ల వేసాం రా, నువ్వు కట్టిన కొడుక ఇక బిడ్డనే గౌరీ.
అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ,
ఆ అమ్మ నీకు శుక్రాచార రమ్మ పూజ చేస్తూ
అమ్మ అమ్మ నీకు శుక్రాచార రమ పూజ దుర్మాత
అమ్మ నీకు ఇదిగో మంగళమమ్మ ఎల్లమ్మ తల్లి దేవి నీకు ఇదిగో మంగళమమ్మ.
దేవి నీకు ఇదిగో మంగళమమ్మ.
జయమంగళం నిత్య శుభమంగళం బంగారు పల్లెముల వారతులు మెలుగున గౌరు మెలుగున భారత పరమేశ్వర మారుతూ చూస్తావు.
దిగవారే ఎల్లమ్మ దిగవారే దిగవారే పరదంగొండల దిగవారే పందిరికి.
ఫస్ట్ కూడా ఇలా
గోడాట ఉంటది,
ఏం డూకలేదు పుట్ట చూసుకోరమ్మా.
గోడాట ఉంటది వాళ్ళకి.
రాములక్క చూసామా గుట్ట? గుట్ట నా పుట్టరా పోడా? ఏం చూసిండ్రు?
పుట్ట చూసిండు.
పుట్టనా?
గోరారి కంకరం జరలు వేసిండు లేని కడుతుంది.
ఓంకారు చూసినావా?